ఎన్నడెడబాయడు విడనాడడు. ఉన్నాడు దేవుడు నీకు తోడు, ఎన్నడెడబాయడు విడనాడడు. గాఢాంధకారములో సంచరించిన, కన్నీటిలో ఎలలో మునిగి తేలినా, గాఢాంధకారములో సంచరించిన, కన్నీటిలో ఎలలో మునిగి తేలినా, కరుణగల లోకములో కాదన్నను, కరుణగల లోకములో కాదన్నను, కన్నీరు తోడేసి ఉన్నవాడు ఉన్నాడు దేవుడు నీకు తోడు, ఎన్నడెడబాయడు విడనాడడు. యెహోవా సన్నిధిలో నివసింతును, సదాకాలమాయనతో సంచరింతును. యెహోవా సన్నిధిలో నివసింతును, సదాకాలమాయనతో సంచరింతును. కృపవర్ణ సత్యములే నాకుండగా జీవితకాలము నీ సన్నిధిలో ఉందును. ఉన్నాడు దేవుడు నాకు తోడు, ఎన్నడెడబాయడు విడనాడడు. నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు. ఆశ చూపి మోసం పొందే ఈ మాయలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు. ఆశ చూపి మోసం పొందే ఈ మాయలోకం కందవద్దు. కన్నా తల్లి తండ్రి ఎవరో పోయేటప్పుడు ఎవరో రారు, కన్నా తల్లి తండ్రి ఎవరో పోయేటప్పుడు ఎమ్మటో రారు. అక్క చెల్లుళ్ళన్న దమ్ములు ఆస్తి ఉంటే మనతో ఉంటారు. నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు, ఆశ చూపి మోసం పొందే ఈ మాయలోకం నమ్మవద్దు.
సిలువ చింత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువ చింత చేరిన నాడు కలుషములను కడిగి వేయు.
ఏ, ఇప్పుడు తినకండి ఎవరు, ఇప్పుడు తినకండి ఎవరు. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తినండి.
పౌలవలెనా సిలువవలెనా పరిశుద్ధులని విందుల తేరా ఈ లోకాన భూలోకాన తీరని బాధ చేరని వేదన. సిలువ చింత చేరిన నాడు కలుషములను కడిగి వేయు.
సరిపోయినాయా?
హల్లెలూయా.
ప్రసాద్.